అయిన దానికి కాని దానికి కావాలని మీతో గొడవ పడేవారు, కావాలని ఘర్షణకు వచ్చేవాళ్లే ఎక్కువగా తారసపడుతుంటారు. ఈ విషయాలతో, ఈ వ్యక్తులతో మాత్రం కాస్తంత జాగ్రత్త వహించండి. అక్కర్లేనటువంటి వివాదాలకి, వివాదాస్పదమైనటువంటి అంశాలకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. మన తప్పేం లేదు, మీకే అవసరము లేదు, మీకు అక్కడ పనేం లేదు అని అనుకున్నప్పుడు ఊరుకోండి. కొంతమంది వ్యక్తులు ఎలా తయారవుతారంటే వాళ్ళ పని నిమిత్తము, వాళ్ళ స్వార్థ నిమిత్తము మిమ్మల్ని బలి చేయడానికి కూడా వెనకాడరు. ఈ రకమైనటువంటి ఆలోచన, అవసరాలు ఉన్న వాళ్ళని మీ దగ్గర దగ్గరలో కూడా ఉంచుకోవద్దు. ఈ విషయాలతో మాత్రం జాగ్రత్త వహించండి. అక్కర్లేనటువంటి పంచాయతీలకు వెళ్లాల్సి వస్తుంది. పోలీస్ స్టేషన్లకి, గొడవలకి మధ్యవర్తులు ఇన్వాల్వ్ అవడము, నానా రాజకీయాలు, కుట్ర వాతావరణం ఏర్పడి అనవసరంగా మీ పేరు పాడు చేయాలన్న విధంగా వాళ్ళ యొక్క ప్రయత్నాలే ఎక్కువగా ముడిపడే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలతో మాత్రం అప్రమత్తంగా ఉండండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వాహనం సర్వీసు విషయంలో కాస్తంత జాగ్రత్తలు అవసరం. ఏదో చిన్న రిపేరే కదా, పక్కకే కదా వెళ్ళేది, ఏముందిలే అని మాత్రం నెగ్లెక్ట్ చెయ్యొద్దు. తద్వారా మీరు ఎక్కువ నష్టపోయే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా తొందరగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. కాస్తంత సున్నితంగా తయారైనట్టుగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. 100కి 70% మందికి ఏలినాటి శని డ్యూరేషన్ జరుగుతున్నప్పుడు వైద్యుల దగ్గరకు వెళ్ళటానికి తీరికుండదు. ఇంట్లో ఉన్నటువంటి మందులే వేసుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. అవి మూడొంతులు ఎక్స్పైర్ అయిపోయినటువంటి మెడిసిన్సే ఉంటాయి. కాబట్టి ఎప్పుడు మెడిసిన్స్ తీసుకుంటున్నా కూడా ఎక్స్పైరీ డేట్ చూసుకొని తీసుకోండి. పిల్లలకి ఇచ్చేటప్పుడు కూడా అత్యంత జాగ్రత్త, శ్రద్ధ ఈ విషయాలలో అవసరం.
ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఒకానొక వివాదం ఉంది, అది పరిష్కార దిశకు చేరుకోవడం లేదు. ఎప్పటికప్పుడు మధ్యవర్తులు ఏదో ఒక విధంగా దాన్ని ఇంకాస్త పొడిగిస్తున్నారు, తేలటం లేదు, చికాకు పెడుతున్నారు. ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దేవుని నమ్ముకుంటేనే మేలు, కాస్తంత మానసిక ప్రశాంతత నాకు లభిస్తుంది, ఆయన అనుగ్రహిస్తేనే ఇవి ముందుకు నడుస్తాయి, లేదంటే లేదు అన్న వైరాగ్యాన్ని, ఆలోచనల్ని కలిగి ఉంటారు. సంతానానికి సంబంధించిన అంశాలలో కాస్తంత అసంతృప్తి నెలకొంటుంది. మీరెంతగానో డబ్బులు పోగు చేసి కష్టపడి నానా రకాలుగా ప్రయత్నాలు చేసి వాళ్ళకొక చోట సీటు ఏర్పాటు చేయించడము, వాళ్ళు మాకు నచ్చలేదు, ఇదంతా సాటిస్ఫాక్టరీగా లేదు, మేము వచ్చేద్దాం అనుకుంటున్నాము, ఈ రకమైనటువంటి మాటలు మీకు చాలా ఇబ్బందిని కలిగిస్తాయి. లేదా ఏదైనా తీవ్రమైన సమస్య ఉంది, ఓకే నేను కాదన్ను, కానీ ఏదో నచ్చలేదని, అప్ టు the mark లేదని వెనక్కి వచ్చేస్తామని మాట్లాడటం మీరు ఓర్చుకోలేనటువంటి విధంగా పరిణామాలకు కారణమవుతుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వారికి కాలం కలిసి వస్తుంది. గ్రూప్ సర్వీసులు, ఐఏఎస్, ఐపీఎస్, బ్యాంక్ ఎగ్జామ్స్ రాసే వారికి కాలం బాగుంటుంది. రైల్వే ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలలో మంచి ఉద్యోగాన్ని సంపాదించగలుగుతారు. ఆల్రెడీ రైల్వే ఉద్యోగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ కోసం రాసే ఉద్యోగాల్లో కూడా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరాన్ని పఠించండి. ప్రతి వారం స్వామివారికి పిండి దీపారాధన సమర్పించండి.